హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to Kirrak Keerthi vlogs అండి. ఇవాళ వీడియో వచ్చేసి హెయిర్కి సంబంధించిందండి. నేనైతే ఈరోజు బ్లో డ్రై ఎలా చేయాలో వీడియో తీసుకున్నానండి. చూసేయండి. నేను ఇక్కడ బ్లో డ్రై చేస్తున్నాను కదా, ఇక్కడ సుష్వార్ అంటారండి అరబీలో దాన్ని. బ్లో డ్రై ఎలా చేయాలో ఒకసారి చూడండి, ఎలా చేస్తారు సెలూన్లలో బ్లో డ్రై ఎలా చేస్తారు అనేది. ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చిన కొత్తల్లో సలూన్ వర్క్లో ఈ సుష్వార్ నేర్చుకోవడానికి నాకైతే మినిమం టూ మంత్స్ టైం పట్టిందండి. ఎందుకంటే నాకు ఎక్కడ ఇక్కడ మన జిదురు అంటారు, అంటే మనకు తల కానించి కొంచెం చుట్లు చుట్లు వెంట్రుకలు రింగులు రింగులు ఉంటాయి కదండి. నేను ఎప్పుడు అలా కింద హెయిర్ అయితే చేసేదాన్ని, కానీ ఆ పైన వెంట్రుకలు మొదలు మొదట్లలో చిక్కు అది కర్లీ లేకుండా చేయడం అనేది నాకు భయం వేసేదండి. వాళ్ళు ఏమైనా అంటారేమో, వాళ్ళకి ఏమైనా కాలుతుందేమో, అక్కడ చాలా వేడిగాలి వస్తూ ఉంటుందండి, అందులో ఏమైనా కాలుతుందేమో అని చాలా భయపడే చాలా వరకు దూరంగా ఉండేదాన్ని దానికి. నేను వచ్చింది ఇక్కడ ఎక్కువగా నేను చేసే వర్క్ ఐబ్రోస్ చేస్తానండి. ఐబ్రోకి సంబంధించింది, ఫేస్కి సంబంధించి థ్రెడ్డింగ్, ఐబ్రోస్ ఎక్కువ చేస్తాను. ఇక్కడికి మళ్ళీ నేను వేరే సాలూన్కి చేంజ్ అయిన తర్వాత ఇక్కడైతే ఎప్పుడు మేకప్లు, ఎప్పుడు హెయిర్ స్టైల్స్, మన ఇంటి దగ్గర హీరోయిన్స్ వేసుకుంటారు చూసినారా, పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా అంటే అంటే మంచిగా ఇట్లా నేను చక్కగా ఎంటుకలు చేసిన తర్వాత ఆ జనాలు హెయిర్ని మెస్సీ హెయిర్ స్టైల్ అని, కర్లీ అని, వేవి అని, రీత్రో అని వాటికి పేర్లండి అవి. ఇవేవో అనుకొని మీరు టెన్షన్ పడకాకండి, అవైతే పేర్లండి. ఈ వేవి, రీత్రో, కుబ్బ ఇలాంటివన్నీ. కుబ్బ అంటే మనం రౌండ్గా ఇంటికాడ మనకు టైం లేనప్పుడు ఒక ముడి వేసుకొని పైకి ఒక పక్క పిన్ని పెట్టుకుంటాం చూడండి, అదండి కుబ్బ అంటే. ఈడ కాకపోతే దాన్నే పక్క పిన్నిసులు చుట్టి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్గా వాటికి కొంచెం క్రీము అవి ఉంటుంది, హెయిర్ క్రీమ్ ఉంటుందండి. ఆ క్రీము అవన్నీ చేతికి రాసుకొని వాటిని చుట్లు తిట్టుకుంటా పక్క పిన్నులు చుట్టుకుంటూ ఉంటారండి. దాన్నే కుబ్బాలాగా తయారు చేసి రౌండ్గా పిచ్చి పిచ్చిగా కుబ్బాలేసి వాటిని అది కుబ్బా అని చెప్తారండి. అయితే బాగుంటాయండి. నేను ఊరికే జోక్ చేస్తున్నాను, మీరు సీరియస్ తీసుకోవద్దండి. బాగుంటాయండి. వాళ్ళు పిక్ చూపిస్తారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇలా మొత్తము సుష్వార్ అయితే బ్లో డ్రై అయితే కంప్లీట్గా చేసేసిన తర్వాత వాళ్ళు పిక్ చూపిస్తారు. మేము అరబీ వాళ్ళకి కానీ ఎవరైతే జడలు వేస్తారో వాళ్ళకు పంపిస్తామండి వీళ్ళను. వీళ్ళైతే అక్కడికి వెళ్ళి వీళ్ళకి ఏ ఎలాంటి హెయిర్ స్టైల్ కావాలి అనేది వీళ్ళు వాళ్ళకి పిక్ చూపిస్తే వాళ్ళు అలా జడేసి పంపిస్తారండి. వాళ్ళు మళ్ళీ మిర్రర్తో వెన వెనకాల ముందర మొత్తం చూసుకుంటారు ఫ్రెండ్స్, ఓకేనా? మొత్తం చూసుకొని వెళ్తారు. సామాన్యంగా వాళ్ళు సేమ్ ఉందా, పిక్లో చూపించినట్టు చూపించినట్లే వేసినారా లేదా అనేది. ఇంకైతే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే చాలా కష్టపడుతున్నాను, ఏది కష్టపడింది ఏది రాదు కదా, అందుకనే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? నా వీడియోస్ నచ్చితే నా నా వీడియోస్ చివరి వరకు చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఫస్ట్, ఓకేనా? నా ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా నేను కొత్త కొత్త వీడియోస్ చూ చేస్తానండి, మీకు బోర్ కొట్టకుండా. కొత్త కదా, నేను నేర్చుకుంటున్నాను కొన్ని కొన్ని, కాబట్టి కొంచెం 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 టైం ఇస్తే నేనైతే ఇంకా కొత్త కొత్త వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు చూసేయండి, హెయిర్ చూడండి ఎంత సిల్కీ స్మూత్గా వచ్చిందో. ఇలాగే నా వీడియోస్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. చివరి వరకు నా వీడియో చూసి లైక్ చేయండి, ఓకేనా? Bye friends.